వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రెరే. చిన్ని గుండె ఉన్నదంట హాయి నింపే గాలినంత ఊదమంటే ఊపిరంత రరే. కళ్ళు రెండు పుస్తకాలు భాషలేని అక్షరాలు చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు. ముందు లేని ఆనవాళ్ళు లేనిపోని కారణాలు కొత్త కొత్త ఆనవాళ్ళు ఎన్ని మాయలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాల్ని దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెలంట మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రెరే. ఆకాశం తాకాలి అని ఉందా, నాతో రా చూపిస్తా సరదా. నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా. ఆ మబ్బులన్నీ కొమ్మలై పూల వాన పంపితే ఆ వాన విల్లు పేరు ప్రేమని, దాని ఊరు మనములే. ఈ మనసుని ఏమడగకు ఏ రుజువును ఓ అంతే ఓ. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. ఎంతుంటే ఏంటంట దూరాలు, రెక్కల్లా అయిపోతే పాదాలు, ఉన్నాయా బంధించే దారాలు, మొహంలో ఉంటుంటే ప్రాణాలు. అరే నింగిలోని చుక్కలే కిందకొచ్చి చేరితే అవి నీకు ఎదురు నిలిపితే ఉండిపోవా ఇక్కడే, జాబిలి నీటు చేరితే పొరపాటున అంతే ఓ.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.